హాయ్ అండి అందరికీ, welcome to my channel Devotional Voice. ఎక్కడో ఉన్న ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని మీరు చూడలేకపోయానే, నేను వెళ్ళలేకపోయానే అనుకుంటే కనుక మన హైదరాబాద్లోనే సంఘీ టెంపుల్లో వెంకటేశ్వర స్వామిని చూస్తే చాలు. ఈవెన్ ఆ ప్రాంతానికి వెళ్తే చాలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ ప్రదేశం కావచ్చు. కొండ మీద ఉంటుంది కాబట్టి ఇంకా కూల్గా ఉంటుంది, చక్కగా అద్భుతంగా కనిపిస్తుంది ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం. అయితే ఇది హైదరాబాద్కి ఎంతో దూరంలో లేదు, కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది, సంఘీనగర్లో ఉంటుంది. అయితే ఈ ప్రసిద్ధ సంఘీ ఆలయంలో గర్భగుడి లోపల ప్రధాన దైవం ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి. ఆయన్ని నేను మీకు చూపించాలి అనుకోలేదు, ఎందుకంటే మీరే వెళ్ళి చూస్తే ఆ అనుభూతి మీకు తెలుస్తుంది అన్న ఉద్దేశంతో నేను చూపించలేను. బట్ ఎక్కడైతే ఇప్పుడు తిరుమలలో మీరు వెంకటేశ్వర స్వామిని ఎలా అయితే చూస్తారో, సంఘీ టెంపుల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉంటాడు. ఆయన్ని చూస్తే మీరు లైక్ పక్కా ఈ విగ్రహం నేను తిరుపతిలో చూసినట్టుగానే ఉంది అనే భావన మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఒకవేళ మీలో ఎవరైనా సరే సంఘీ టెంపుల్ని దర్శించుకున్నా లేకపోతే మీరు చూసినా సరే మీ అనుభవాన్ని నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే ఇది వెళ్ళాలి అనుకునే వాళ్ళకి తప్పకుండా ఉపయోగపడుతుంది. బాలాజీ ఆలయంలో స్వామీజీకి ప్రతిరోజు అలంకరణ ఉంటుంది. కుడివైపున వెంకటేశ్వర స్వామి భార్య పద్మావతి దేవి నివాసం ఉంటుంది. ప్రేమ, దయ మరియు కరుణ ఇవన్నీ వాళ్ళ దంపతుల రూపంలో మనకి కనిపిస్తూ ఉంటారనమాట. చేతిలో కమలాలు కూడా కలిగి ఉంటాడు. అష్టలక్ష్మి ఆలయం బాలాజీ మరియు పద్మావతి ఆలయాల మధ్య ఉంటుంది. అయితే ఆభరణాలు మరియు దండలతో అలంకరించబడిన ఎనిమిది ముఖాలతో ఆదిలక్ష్మీదేవి తన రెండు చేతుల్లో కమలం మరియు అభయముద్రను కలిగి ఉంటుంది. ఇక వాళ్ళిద్దరి కేవలం వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, లక్ష్మీదేవి మాత్రమే కాకుండా ఈ ఆలయం అన్ని దేవుళ్ళ యొక్క నిలయం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రసిద్ధ సంఘీ ఆలయంలో గర్భగుడి లోపల ప్రధాన దైవం వెంకటేశ్వర స్వామియే అయినా కూడా విజయ గణపతి ఉంటాడు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకి అందరూ కనిపిస్తూ ఉంటారనమాట. శివుడు ఉంటాడు, వినాయకుడు ఉంటాడు, అలాగే లక్ష్మీ అమ్మవారు ఉంటుంది, సూర్యదేవుడు ఉంటాడు, ఇంకా చాలామంది నవగ్రహ దేవతలు ఉంటారు. అందరినీ దర్శించుకోవాలి అనుకుంటే మీరు సంఘీ టెంపుల్కి వెళ్తే సరిపోతుంది. అక్కడికి మీరు వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అక్కడ మీరు కొద్దిసేపు కూర్చున్నాము అంటే చాలా కోతులు ఉంటాయి, వాటి నుంచి తప్పించుకొని మీరు ప్రసాదం తిని బయటికి రావాలి అంటే కొంచెం కష్టమే అయినా సరే చాలా బాగుంటుంది sanghi temple. మీకు వెళ్ళడానికి వీలైనా వీలు కాకపోయినా సమయం చూసుకోండి, ఎందుకంటే హైదరాబాద్ నుంచి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. టూ వీలర్ అయినా సరే ఫోర్ వీలర్ అయినా సరే ఎక్కువ మంది వెళ్ళాలి అనుకుంటే మీరు మీ మీకు అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకొని వెళ్తే బాగుంటుంది. బట్ sanghi temple మీకు కొంచెం ప్రశాంతతను అందిస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, ఎందుకంటే లైక్ ఇప్పుడున్న దేవాలయాలు కొంతవరకు ఇరుకిరుగ్గా ఎక్కడెక్కడ ప్లేస్ దొరికితే అక్కడ ఏదో ఒకటి పెట్టేద్దాము అనుకునే ఆలోచనలో సంగీ temple ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఆ ప్రాంతం కూడా, ఆ ప్రదేశం కూడా, ఆ స్థలం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్లేస్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, పీస్గా ఉంటుంది. కూర్చోవడానికైనా సరే, లేదా కొద్దిసేపు అంటే ప్రశాంతంగా కూర్చుందాము అనుకునే వాళ్ళు ఉన్నా సరే, లేదా ప్రకృతిని ఆస్వాదిద్దాము అనుకునే వాళ్ళైనా సరే మీరు సంఘీ టెంపుల్కి వెళ్ళి రావాల్సిందే. ఈవెన్ ఆ గోపురం పైన ఎక్కడో ఉంటుంది కాబట్టి మనకు ఆల్మోస్ట్ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ కూడా కనిపిస్తాయి. మీకు ఆల్రెడీ ఆ అనుభూతి ఎక్కడ కలిగినా సరే అది కూడా కామెంట్ చేయండి. సంఘీ టెంపుల్కి సంబంధించి ఏ వివరాలు ఉన్నా సరే కామెంట్ చేయండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అండ్ హైదరాబాద్లో మీకు బాగా నచ్చిన temple ఏదో కూడా కామెంట్ చేయండి. Thank you so much and for your watching. Please subscribe.